ఈ మధ్యకాలంలో మీడియాలో పుంకాలు పుంకాలుగా రాయడం, నిజంగానే ఆ టైంలో జరిగినటువంటి అవకతవకలు కూడా అదే విధంగా ప్రజల్లో కూడా ఉన్నటువంటి భావన, దాని మీదే విజిలెన్స్ వాళ్ళు కూడా దాదాపు మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అవకతవకలు జరిగినాయని చెప్పి వాళ్ళు నివేదిక ఇవ్వడం ఇవ్వడం జరిగింది. సో అప్పుడు అప్పుడు జరిగినటువంటి అవకతవకల మీద ఈరోజు ఏదో కొత్తగా సమీక్ష చేయడం కాదు, జరిగినటువంటి దానికి బాధ్యులైనటువంటి వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద మంత్రి గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలి. ఎందుకంటే ఇది రైతులకు ముడిపడి ఉన్నటువంటి అంశంగా కాబట్టి జరిగినటువంటి నష్టాన్ని ఇంకోసారి జరగకుండా చూసుకునేటువంటి విధంగా దీని మీద పూర్తిగా ఆలోచించి నివేదిక తెప్పించుకొని ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి భావిస్తా ఉన్నా. పేరున్నటువంటి గుంటూరు మిర్చి ఘాటు రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఫేమస్ కాబట్టి ఈ ఘాటును తగ్గించుకోకుండా మరింత పెంచుకునే విధంగా తెలంగాణలో వచ్చినా కర్ణాటకలో వచ్చినా మిర్చి తినాలంటే గుంటూరుకు రావాల్సిందే. అటువంటి ఘాటును తగ్గించుకోకుండా వ్యాపారస్తులు అలాగే స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా సహకరించి మంత్రి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వంలో రైతు వారీగా అలాగే ట్రేడర్స్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడేటువంటి విధంగా మంచి ఫ్రేమ్ని చేయాలని కోరుతా ఉన్నా.
ఒక డిమాండు, ఈ మూడు వందల యాభై ఏడు కోట్లు ఏదైతే అవకతవకలు జరిగాయని విజిలెన్స్ వాళ్ళు తెలియజేశారో దానికి సంబంధించి ఇక్కడ వేమెన్లని కానీ ఇంపోర్ట్స్ అని కానీ ఎక్స్పోర్ట్స్ అనేటువంటిది కాదు. ఇక్కడ ఆ రోజు ఉన్నటువంటి పాలక వర్గం దీనికి పూర్తిగా బాధ్యత వహించాలి. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి పాలక వర్గంలో ఎవ్వరు దీనికి బాధ్యత వహించాలో దీని నుంచి ఆ రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారంగా డబ్బులు వసూలు చేయాల్సినటువంటి అగత్యం అయితే ఉంది.
రానున్నటువంటి మూడు మాసాలు మిర్చి అరైవల్స్ వస్తున్నాయి. అరైవల్స్ వచ్చేటప్పుడే దృష్టి పెట్టడం కాకుండా ముందుగుండానే ఒకసారి రివ్యూ చేసి ఏవైనా సమస్యలుంటే దాని మీద దృష్టి పెట్టి దానిని పరిష్కరించి రేపు మూడు మాసాలు మిర్చి పండించినటువంటి రైతులకి ఎటువంటి సమస్య లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈవేళ ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టాం. గుంటూరు మిర్చి యార్డ్ ఆసియా దేశంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటిది, ప్రపంచంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటి మిర్చి యార్డ్. సమస్యలు లేవని చెప్పడం లేదు, సమస్యలు అయితే ఉన్నాయి. అయితే గత ఐదు సంవత్సరాలు